హాయ్ పిల్లలు, వెరీ గుడ్. ఈరోజు మనము ఆ కలర్స్ అంటే ఏమి, ఏమేమి కలర్స్ ఉన్నాయి చూడు బంగారు. ఏమేమి కలర్స్ ఉన్నాయి అని తెలుసుకుందామా? కలర్స్ అంటే ఏమి? రంగులు. కలర్స్ అంటే అలాగే ఇందులో రకరకాల బొమ్మలు ఉన్నాయి, ఆకారాలు ఉన్నాయి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలా వద్దా తనుశ్రీ? ఆహా, తెలుసుకోవాలా వద్దా? పిల్లలు ఒకసారి చూడండి పిల్లలు, కలర్స్ అంటే ఏమి? రంగులు. హిమశ్రీ, రంగులు. రంగులు. ఇది పిల్లలు రెడ్ కలర్ చూడండి. రెడ్ అంటే ఏమి? ఎరుపు. ఎరుపు. పిల్లలు అలాగే గ్రీన్ అంటే చూడండి, ఆకుపచ్చ. ఆకుపచ్చ. అలాగే ప్యారెట్ గ్రీన్ అంటే ఏమి? చిలక పచ్చ. చూడు బంగారు, చిలక పచ్చ. అలాగే చూడండి స్కై బ్లూ. స్కై బ్లూ అంటే ఏమన్నా అక్కడ ఉంది కదా ఆకాశంలో మేఘాలు, అది కూడా స్కై బ్లూ అంటే అన్నమాట. అర్థమైందా? అలాగే ఇది వచ్చి నీలి రంగు. చూసారా మీరు? చూడండి అన్న మా చేతన ఇదేం రంగు? ఇది నీలి రంగు. ఏం రంగు? అలాగే ఎల్లో కలర్ అంటే ఏమన్నా? పసుపు. పసుపు. చూడండి చూడు మళ్ళీ పసుపు కలరా? బంగారు చూడు, వైట్ కలర్. వైట్ అంటే ఏమి? తెలుపు. తెలుపు. అలాగే పిల్లలు పింక్ కలర్. అది ఈ పింక్ కలర్ చూడండి, దీన్ని రోజ్ అని కూడా అంటారు. ఏమంటారు? Rose. Very good. అలాగే పిల్లలు ఇది ఆరెంజ్ కలర్. ఏం colour? Orange colour. Orange colour. అలాగే పిల్లలు తర్వాత వచ్చి ఇది కూడా సేమ్ ఆరెంజ్. ఇప్పుడు ఇక్కడ మీకు చూడండి స్కై బ్లూలో, స్కై బ్లూ కలర్ లో కప్, కాఫీ కప్ ఇది చూడండి, కాఫీ కప్పేనా? ఇప్పుడు మన దీక్షశ్రీ కాఫీ కప్ తో టీ తాగుతుంది అనమాట. అలాగే ఇదేమిది? ఇది రింగ్ అనమాట, ఎల్లో కలర్ రింగ్. అలాగే పిల్లలు ఇదేమిది చూడండి, ప్యారెట్ గ్రీన్, చిన్న డబ్బా లాగుందా లేదా? ఆ తర్వాత వచ్చి చూడు కాఫీ బంగారు, ఇది వచ్చి వైట్ కలర్. ఇదేమిది? చిన్న డబ్బా, పౌడర్ డబ్బా లాగుందా? అలాగే బాలివ్వండి నాన్న, బాలివు నువ్వు బాల్ చూడండి, ఇదేమిది కలరు? ఏం కలరు? ఆకుపచ్చ, గ్రీన్ కలర్. ఇది బాల్, బాల్ రౌండ్ గా ఉందా? గుండు రూపంగా ఉందా? ఉందా లేదా? తర్వాత ఇది మూత అన్నమాట.
నీలి రంగు మూత. ఏమిది? నీలి రంగు మూత. ఇది చూడండి పిల్లలు, రెడ్ కలర్ ఏముంది దీక్షశ్రీ? నానా, ఇది క్యాట్. ఇది క్యాట్ చూడండి, క్యాట్ క్యాట్ మూతనా ఇది? క్యాట్ మూతేనా? తర్వాత పిల్లలు, ఈ విధంగా మీరందరూ కూడా రంగులు తెలుసుకోవాలి. రోహిత, ధనుశ్రీ, కలర్స్ అంటే ఏమి? రంగులు. కలర్స్ అంటే కలర్స్ అంటే సెకండ్. కలర్స్ అంటే కలర్స్ అంటే ఆ, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పాలి గట్టిగా మీరు. ఏమేమి కలర్స్ ఉన్నాయి? Red colour, red colour, yellow colour, sky blue colour, blue colour, pink colour, black colour, yellow colour, parrot green colour, red colour. తర్వాత వచ్చి purple colour, grey colour, brown colour, white colour. ఇవన్నీ కలర్స్ కదా. Very good childrens, very good, very good.